చాలా ఇంకా మెసేజ్లు వస్తున్నాయి. ఆ, ఇంకా అన్నోన్ లింక్స్ వచ్చి మీకు గిఫ్ట్ వచ్చిందని, ఇంకేదో ఆఫర్ వచ్చిందని, ప్రైజ్ మనీ వచ్చిందని చెప్పేసి వస్తుంటాయి. వాటిని ఓపెన్ చేస్తున్నాం మనము, అన్నెసరిగా దాంట్లో మనం ఫిక్స్ అయిపోతున్నాం. ఇంకా ఇంకా కొన్నిట్లలో ఏమవుతుంది, లోన్ ఫ్రాడ్స్. లోన్ ఇస్తామని చెప్పేసి వాడు మనకు నువ్వు Aadhaar card, PAN card details అని సబ్మిట్ చేస్తే నీకు లోన్ ఇస్తామని చెప్పేసి చెప్తే మనం అన్ని సబ్మిట్ చేస్తున్నాం, లోన్ ఇస్తాడు. కానీ దానికి డబుల్ ట్రిపుల్ ఇంట్రెస్ట్ వేసుకుంటూ నిన్ను ఎన్ని పే చేసినా కూడా వాడు ఇంకా పే చేయమంటాడు తప్ప నీ పేయింగ్ ఆపడు. ఇంకా అట్లా చేస్తాడు. నేను తర్వాత నీకు ఈ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళందరికీ టార్చర్ చేయడము, అట్లా రకరకాల ఇబ్బందులు పెడతా ఉంటాడు. కాబట్టి ఎవరైనా సైబర్ క్రైమ్ అనే దానికి లోనైనట్లయితే వన్ నైన్ త్రీ జీరో అనే టోల్ ఫ్రీ నంబర్కు డైరెక్ట్గా మనం ఫిర్యాదు చేసి కంప్లైంట్ చేస్తే ఆ తర్వాత ఫర్దర్ వాళ్ళ నుంచి జరిగే న్యూసెన్స్ కానీ మన దగ్గర నుంచి డబ్బులు లాస్ అయ్యేటటువంటి అది కూడా ఆగిపోతాయి. వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు మనం ఫోన్లోనే కాంటాక్ట్ చేసి కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. ఏ సైబర్ రిలేటెడ్ ఎనీ ఫ్రాడ్, ఇంక అందులో చాలా రకాలు ఉన్నాయి. రోజు రోజుకు కొత్త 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 అవలంబిస్తారు వాళ్ళు కూడా. మా ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న ఈ రుణమాఫీ వచ్చింది కదా, దానికి సంబంధించి కూడా వాడు ఒక కొత్త లింక్ తయారు చేసి మీ మీ రుణమాఫీ ఇది పడిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఓపెన్ చేయండి అని చెప్పేసి లింక్ ఓపెన్ చేసి నీకు ఒక ఆడు మిస్గైడ్ చేస్తుంటాడు. రాలేదనో అదనో నువ్వు ఓటీపీ చెప్పు లేదంటే అకౌంట్ నెంబర్ చెప్పు చెక్ చేస్తాం అట్లా అని చెప్పేసి డీటెయిల్ చెప్పి వాడు మన అకౌంట్లో ఉన్న డబ్బులు కాజేయడానికి ట్రై చేస్తాడు. అట్లా అంటే పబ్లిక్లకు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ దాని మీద వాడు ప్రయోగం చేస్తుంటాడు అనమాట. ఎప్పుడు ఒకే రకం వస్తుంది అని మనం చెప్పలేము. ఇంకా ఎప్పుడు ఏ రకమైన కాల్ వచ్చినా కూడా దాన్ని సస్పెక్టింగే చేయాలి. ఒక ఎగ్జాంపుల్, ఒక బ్యాంకు నుంచి నేను ఏదో నీ క్రెడిట్ కార్డు అప్డేట్ చేస్తాము, పాన్ కార్డు ఇది చేస్తాము, నీ ఏటీఎం ఎక్స్పైరీ అయిపోయింది దాన్ని అప్డేట్ చేస్తాము అని చెప్పేసి ఇదివరకు చాలా జరిగినాయి అవి. ఇప్పుడు ఇంకా కొత్త రకం అన్నమాట. ఇంకా మనం ఊహించని విధంగా వాడు మనల్ని ట్రాప్ చేస్తాడు అనమాట. కాబట్టి అట్లాంటి వాటిని నమ్మద్దు. ఆన్లైన్లో మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు ఏమైతే ఫేక్ లింక్స్ ముందుకు వస్తున్నాయి. ఒక ఒక ప్రోడక్ట్ కోసం ఫేస్బుక్ కానీ వాట్సాప్లో కానీ చూస్తున్నప్పుడు షాప్ now అని చెప్పేసి వస్తుంటుంది. మన దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఆ ఫేక్ దాంట్లోకి వెళ్ళిపోతుంది. వాడు చెప్పిన వాటికి ఏదో రకమైన ఓటీపీ చెప్పినా కూడా ఫోన్ యాక్సెస్ అయిపోతుంది వానికి. మన ఫోన్లో ఉన్న డేటా మొత్తం వాని దగ్గరికి చేరిపోయి వాడు తర్వాత మనల్ని ఇక ఇబ్బందులకు గురి చేయడం చేస్తుంటాడు. అట్లా అనేక రకాలు మేము చూస్తున్నాం. కొంచెం తగ్గిర్రు, అయినప్పటికీ కూడా కొంతమంది బాధితులు ఇంకా కూడా వస్తుర్రు, నాది ఈ అమౌంట్ పోయింది సార్, అంత అమౌంట్ పోయిందని చెప్పేసి. ఒకటి అత్యాశ వలన అవి జరుగుతున్నాయి, కొంతమంది ఏమో తెలియకపోవడం వలన, కొంతమంది అవగాహన ఉన్నా కూడా ప్రయోగాలు చేస్తారు దాని మీద.